డిగ్రీలు డిగ్రీలు కొడుతూ డిగ్రీలు కొడుతూ అన్నేళ్ళకి పాస్ అయింది. దాన్ని తమరు పెంపకమేగా.
దానికి చదువు అప్పలేదు, మనం ఏం చేస్తాం?
సాగితే మీ ప్రజ్ఞ, సాకుంటే దాని తలరాత, అంతేగా.
దానికి చదువు అప్పకపోతే ఏం శారదా? దానికి సెంట్రల్ పీడబ్ల్యూడి ఇంజనీరింగ్ తీసుకొచ్చి పెళ్లి చేశావా లేదా? దాంట్లో నా ప్రజ్ఞ ఉందా లేదా నువ్వు చెప్పు. అల్లుడికి ఎడా పెడా ఎడా పెడా సంపాదనేనా?
ఎడా పెడ ఎడా పెడ సంపాదన సరిపోక మామగారిని మూడో పెడ వాయిస్తున్నాడు.
అబ్బా శారదా, ప్రతి అల్లుడు అత్తగారింటికేసి ఆశగా ఎదురు చూస్తాడు.
మరి ఇంకే, రిటైర్ అయిన డబ్బుందిగా, తీసుకెళ్ళి ఇవ్వండి, ఇల్లు మొదలు పెట్టుకుంటారట.
వాళ్ళు ఇల్లు కట్టుకుంటే మనం డబ్బులు ఇచ్చిరావటం ఏంటి శారదా? ఏదో గృహప్రవేశం రోజు అల్లుడు అమ్మాయి పీటల మీద కూర్చుంటే ఏదో బట్టలు పెట్టొస్తాం అంతే.
మీరేమో అలా అనుకుంటున్నారు, మామయ్య గారు కాస్త సాయం చేయొచ్చుగా అని సందేశాలు పంపుతున్నాడు మీ అమ్మాయి ద్వారా.
కుదరదన్నారా చెప్పు.
కుదరదని మీరంటే షష్టిపూర్తికి అమ్మాయిని పంపడం కుదరదని అల్లుడు అంటాడు.
ఆ మాట అమ్మాయి చెప్పిందా?
రాత్రి ఫోన్ చేసింది, నాన్న రిటైర్ అయ్యారుగా, పెన్షన్ డబ్బు రాకపోయినా గ్రాడ్యుయేటీ డబ్బు వచ్చిందిగా, కాస్త సాయం చేయొచ్చుగా అమ్మా అంటూ గారాలు పోతుంది మీ కూతురు.
సాయంగా అంటే ఉల్ఫాగానా అప్పుగానా?
అది తేల్చి చెప్పదుగా, అదే దాని తెలివి, మీ కూతురేగా.
ఇగో కుదరదన్నారు డాడీ అని చెప్పి. ఇగో అప్పుడుంటే తీర్చేశారని చిన్న అబద్ధం ఆడేసి
అమ్మో అబద్ధాలే నాన్న, ఫోన్ చేస్తే మీకు ఇస్తాను, మీరే చెప్పండి.
ఇప్పుడు ఇస్తా చూడు అల్లుడికి ఒక కిక్. ఇగో నేనే అల్లుడిని అప్పు అడుగుతా, ఏం చేస్తాడు చూస్తా. అందుకే అన్నారు ఆడపిల్ల ఎప్పటికైనా ఆడపిల్లేనని.
అదే పొరపాటు. వ్యక్తిగత స్వార్థం వచ్చేసరికి ఏ పిల్లైనా ఒకటే, ఆడైనా మగైనా. వెళ్ళండి, వెళ్ళి కూరగాయలు తీసుకురండి.
ఆ శారద, ఎందుకో ఈ శరీరాన్ని ఇబ్బంది పెడతా? ఈ పనులన్నీ చేయడానికి పక్కింట్లో మన జగన్నాథం ఉన్నాడుగా.
కృష్టిగా వరాయి కృష్టిగా, ఇంట్లో ఉన్నారా బయటకు తగలడ్డావా? కృష్టిగా
మీ బాబాయ్ గారండి, వెళ్ళండి.
బాబాయ్ ఇంట్లోనే ఉన్నారా?
ఒకసారి నా బయటకు తగలడు.
పెద్ద అయినా రాలేదు, వెళ్ళి తీసుకురండి, వెళ్ళండి.
కృష్టిగా,
వస్తున్నా బాబాయ్. రా బాబాయ్.
నేను లోపలికి రాలేక నిన్ను బయటకు పిలవలేను. నేను ఇంట్లోకి వచ్చేసరికి పడకుర్చీలో కాలు మీద కాలు వేసుకొని కూర్చొని కాలు ఊపుతూ రా బాబాయ్ అంటేనే నాకు ఎక్కడో మండుద్ది. అందుకే నిన్ను బయటకు రమ్మన్నాను. పదా పదా కృష్టిగా, రారా.
బాబాయ్
నీ వాటాలో అద్దెవాళ్ళు ఉంటున్నారా?
ఉంటున్నారు బాబాయ్, మనవాళ్లే. నాకైతే తమ్ములాగా ఉంటాడు బాబాయ్.
తెలుసు, షష్టి పూట ఒకటి చచ్చిందిగా, దానికోసం ఖాళీ చేయించాయేమో అని అడిగారా? అయినా నువ్వెందుకు ఖాళీ చేయిస్తావురా? నీకు ఎంత డబ్బు వచ్చినా నీ కడుపు నిండదు. అదే అరే కృష్ణగా, రిటైర్ అయ్యావు కదా, 10 లక్షలన్నా వచ్చిందా?
బాబాయ్ ఇంకా అంత డబ్బు రాలేదు బాబాయ్.
ఇంకా రాలేదంటావు, కానీ ఎంత వస్తుందో చెప్పవు. నువ్వు దేవాంతకుడురా. అయినా రిటైర్మెంట్ డబ్బులతో నీకు పనే ఉందరా. అమెరికా నుంచి నీ కొడుకు మోటలు పంపిస్తున్నాడుగా. ఒరేయ్, డబ్బు బ్యాంకులో పెట్టకు. ప్రభుత్వం వారు పన్నులు మీద పన్నులు వేసి పన్నులు ఓడగొట్టేస్తున్నాడు రా.
సర్లే రా బాబాయ్. అయినా అంత డబ్బు నా దగ్గర ఎక్కడది బాబాయ్?
మరి అదే అబద్ధం. ఒకవేళ డబ్బున్నా నువ్వు బయట పడతావంటరా? నువ్వు దేవంతకుడురా. దేవతలకి పంచాంగం చెప్పగలవు.
మామయ్య గారు బాగున్నారా? నమస్తే.